అమ్మ ఇవాళ బిర్యానీ చేసింది. స్పెషల్ ఏంటో తెలుసా? వాణి అక్కను ఉషా వచ్చారు కదా, అందుకని మేమంతా తింటామని చేస్తాను. చూపిస్తా చూడండి. ఇది మటన్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. ఫస్ట్ నేనే వేసుకొని టేస్ట్ చేయబోతున్నాను అనమాట. అమ్మ చేసిన బిర్యానీ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. పీస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుంది. మా అమ్మ బిర్యానీ చేస్తే నేను ఎప్పుడైతే అంటే ఆఫ్టర్నూన్ చేసింది అనుకోండి, ఆఫ్టర్నూన్ తింటాను, ఈవినింగ్ తింటాను, అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తింటాను. నాలా మీరు ఎవరైనా తింటారా? అలాంటి హ్యాబిట్స్ ఉన్నాయా మీకు? చాలా బాగుంది. చూడండి, పీస్ ఇలా తీస్తే వచ్చేస్తుంది. చక్కగా ఇలా కలుపుకుని తినేసేయండి. ఇందులో కర్రీ కూడా తినాల్సిన అవసరం లేదు, అంత బాగా చేసింది అమ్మ. చాలా బాగుంది. నేను తినేస్తాను ఈ లోపల.
మేమందరం మా మమ్మీ వాళ్ళ ఊరికి.
హాయ్, పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్. అప్పట్లో ఇలా ఉండేది, ఇప్పుడైతే ఫుల్ డెవలప్ అయిపోయింది ఇక్కడ.
ఈరోజు హ్యాపీ.
ట్రైన్ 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 అక్కడికి వెళ్ళి ఉల్టా వస్తుంది రే ట్రైన్ ట్రైన్.
Bye bye చిట్టల్లి, bye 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 Joy, bye bye bye.